Hyderabad నగరవాసులకి Telangana ప్రభుత్వం త్వరలో ఒక శుభవార్తని అందించబోతుంది. ఇకపై అన్ని అవసరాలకు సరిపడే విధంగా ప్రభుత్వం ఒకే కార్డు విధానాన్ని అమలులోకి తీసుకురానుంది. ఇంతకీ ఆ కార్డు ఏమిటి? ఆ కార్డు ఏ అవసరాలకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా? మన హైదరాబాద్ నగరంలో మెట్రో రైలు కోత కోయడం మొదలుపెట్టి చాలా కాలం అవుతున్నా దాని టికెట్ ధర సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా లేకపోవడంతో మెట్రో ట్రైన్లో ప్రయాణించడానికి చాలా మంది భయపడిపోతున్నారు. ప్రభుత్వం ఎన్ని స్కీములు ప్రవేశపెట్టినా దానిపై ప్రయాణించేవారు అతి తక్కువ మందే ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకున్న Telangana ప్రభుత్వం ప్రయాణికుల రద్దీని పెంచే ఉద్దేశంతో బాగా ఆలోచించి అన్ని అవసరాలకి సరిపడే విధంగా ఒకే కార్డు విధానాన్ని ప్రవేశపెట్టాలని చూస్తోంది. మరి అన్ని అవసరాలకు ఒకే కార్డు అంటే మెట్రో ట్రైన్లో ప్రయాణించడానికి, సిటీ బస్సులో ప్రయాణించడానికి, థియేటర్లో సినిమా చూడడానికి, అలాగే మీకు నచ్చిన హోటళ్లలో భోజనం తినడానికి, షాపింగ్ చేయడానికి, ఇలా అన్ని అవసరాలకి సరిపడే విధంగా క్యాష్లెస్ సేవలు పొందడానికి వీలుగా అన్నింటినీ కలిపి ఒకే ఒక సరికొత్త కార్డు విధానాన్ని హైదరాబాద్ వాసుల కోసం తీసుకురావడానికి ప్రభుత్వం యోచిస్తోంది. త్వరలో హైదరాబాద్ వాసులు ఒక్క కార్డుతో అన్ని రకాల సేవల్ని పొందనున్నారు. ఈ కార్డుకు సంబంధించిన విధి విధానాల రూపకల్పనకై త్వరలో Telangana ప్రభుత్వం ఉన్నతాధికారులతో ఒక కమిటీని నియమించుకున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇలా ఒకే కార్డుతో మెట్రోలోనూ బస్సుల్లోనూ ప్రయాణించే సౌకర్యం ఇప్పటిదాకా ఒక ఢిల్లీలో మాత్రమే ఉంది. జనవరి 2018లో ఢిల్లీ ప్రభుత్వం ఈ విధానాన్ని ప్రవేశపెట్టి దేశవ్యాప్తంగా వార్తల్లో నిలిచింది. ఇప్పుడు ఈ ఒకే కార్డు విధానాన్ని మన హైదరాబాద్కి కూడా తీసుకురావడానికి Telangana ప్రభుత్వం ముమ్మరంగా కృషి చేస్తోంది. అయితే ఇలాంటి కార్డుల్లో గతంలో ఆర్టీసీ బస్సుల్లోనూ అలాగే ఎంఎంటీఎస్లోనూ ప్రయాణించేలా గతంలో అనేక ప్రయత్నాలు జరిగినా అవి అమల్లోకి రాలేదు. అయితే ఇప్పుడు రాబోయే కార్డుతో మెట్రోలోనూ ఆర్టీసీ బస్సుల్లోనూ అలాగే ఇవే కాక సినిమాలకు వెళ్లగలిగేలా, నచ్చిన హోటల్లో ఇష్టమైన ఫుడ్ తినగలిగేలా ఇలాంటి అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఒకే కార్డు విధానాన్ని తీసుకొస్తే నగర వాసులు ఇక ప్రతిరోజు పండగ చేసుకోవచ్చు. మరి ఈ కార్డు త్వరలోనే అమల్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అప్పుడైనా వాహనదారులకి విపరీతమైన పెట్రోల్ భారం తగ్గి వారంతా ఎంచక్కా మెట్రోల్లోనూ ఆర్టీసీ బస్సుల్లోనూ హాయిగా ప్రయాణం చేయవచ్చు. మరి ఈ సింగిల్ కార్డుపై మీ అభిప్రాయం ఏమిటి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.